శ్రీమాత్రే నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. ధనుర్మాసంలో ఇరవై నాలుగో రోజు ఇరవై నాలుగో పాసురంలో మన ఆండాళ్ళమ్మ ఏం చెప్తున్నారో ఈరోజు చక్కగా తెలుసుకుందాం. ఇరవై మూడో పాసురంలో ఆండాళ్ళమ్మ చెప్పిన విషయాలను విని కృష్ణుడు ఎంతో మురిసిపోతాడు. అంటే ఆవిడ మూడు సింహాలు గురించి వర్ణిస్తారు. కృష్ణుడు ఆయన సింహాసనం వైపు ఎలా నడవాలో, కృష్ణుడు కళ్ళుని ఎంత చక్కగా పొగుడుతారో, ఈ మాటలన్నీ విన్న కృష్ణుడికి వాళ్ళ మాటలు ఎంతో బాగా నచ్చి ఆండాళ్ళమ్మ ఆ స్నేహితురాళ్ళ ఎందుకు వచ్చారు, అసలు ఏంటి అని తెలుసుకుందాము అని ఆసక్తికరంగా ఆయన సింహాసనం వైపు వెళుతూ అక్కడికి వెళ్ళి కూర్చుని అసలు వీళ్ళు ఏం చెప్తారు అన అనడానికి వినడానికి ఆయన ఆయన సింహాసనం వైపు బయలుదేరతారు.
ఇవ్వులగ మళందాయడి పోత్తి చ్చెన్రఙ్గుత్తెన్నిలఙ్గైశెత్తాయ్ తిఱల్ పోత్తి పొన్రచ్చెగడ ముదైత్తాయ్ పుగళ్ పోత్తి కన్రు కుణిలా వెరిந்தாய் కழల్ పోత్తి குன்று குடையா வெடுத்தாய் குணங் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்னும் సేవగమే ఏత్తి పరై కొள்వాన్ இன்று யாம் வந்தோம் ఇరంగేలోర్ ఎంబావాయ్.
స్వామి సింహాసనం వైపు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆండాళ్ళమ్మ ఎంతో మురిసిపోతుంది. అప్పుడు స్వామి గురించి మూడు ముఖ్యమైన విషయాలు. మొదటిగా స్వామి కలువు పువ్వులాంటి పాదాల గురించి వర్ణిస్తారు. తర్వాత కృష్ణుడికున్న మంచి గుణాల గురించి వర్ణిస్తారు. మూడో విషయం ఏంటంటే స్వామివారి శక్తివంతమైన అస్త్రాల గురించి పాడతారు. మొదటిగా కలువు పువ్వులాంటి కృష్ణయ్య పాదాలు నాలుగు సందర్భాలలో ఎలా ఉపయోగపడ్డాయో పాడతారు. కృష్ణులు వారు త్రివిక్రమ అనే అవతారము తీసుకుని ఆయన పాదాలతోనే ఈ ముల్లోకాలు కొలవడాన్ని ఆయనని ఎంతో పొగుడుతూ పాడతారు. ఇది మొదటి విషయము. రెండో విషయము, ఆ రామచంద్రుడి పవిత్రమైన పాదాలు అయోధ్య నుంచి లంక వరకు ఎలా ప్రయాణం, స్వామివారు ఎలా ప్రయాణం చేశారు అని ఆ కృష్ణుల వారిని పొగుడుతూ పాడతారు. మూడోది, కృష్ణయ్య చంటి బిడ్డగా ఉన్నప్పుడు ఆయన చిట్టి చిట్టి పాదాలు ఒక రాక్షసుణ్ణి హతమారుస్తుంది. అతని పేరు శటకాసుర అన్నమాట, ఈ రాక్షసుడి పేరు. అంటే చిన్న వయసులో ఉన్నప్పుడే కృష్ణుడికి ఎంత జ్ఞానము అంటే ఈ శటకాసుర అనే రాక్షసుడుని ఆ చిట్టి చిట్టి పాదాలు చంపేస్తాయంట.
ఇలా మూడు సందర్భాలలో ఆండాళమ్మ కృష్ణుడి పాదాల పాదాలు ప్రాముఖ్యత గురించి పాడతారు. సందర్భము ఎప్పుడు అంటే కృష్ణుడు బాలుడుగా ఉన్నప్పుడే ఆయన పాదాల్ని ఉపయోగించి, అంటే ఈ భూమి భూమిలోని పాదాలని చాలా గట్టిగా అడుగు వేస్తారు. అంటే ఈ భూమిని గట్టిగా నొక్కుతారు. ఎందుకంటే కొంతమంది రాక్షసులు చెట్ల రూపంలోని, ఆవు రూపంలోని కొంతమంది రాక్షసులు వస్తారు. వీళ్ళని హతమార్చడానికి స్వామి నేల మీద అడుగు గట్టిగా వేసేసరికి ఆ చెట్ల రూపంలో ఉన్న రాక్షసులు పాతాళంలోకి వెళ్ళిపోతారు. ఈ ఆవు రూపంలో ఉన్న ఆ రాక్షసుణ్ణి తోక పట్టుకుని తరిమి తరిమి కొట్టి చంపేస్తారు. ఇలా నా నాలుగు సందర్భాలలో స్వామి పాదాలు ఎంత పవిత్రమైన కార్యక్రమాలు చేశాయి అన్నది పాడుతూ వర్ణిస్తారు. ఇది మొదటి పాయింట్ అండి. కృష్ణు కృష్ణుడి రెండో మంచి గుణము ఏమిటి అంటే, బృందావనంలో ఒకరోజు ఇంద్రదేవుడు పెద్ద వర్షము, పిడుగులు పడేంత పెద్ద పెద్ద వర్షము ఆ బృందావనంలో కురిపిస్తాడు. గోపాలు గోపీలు కూడా అందరూ చాలా కంగారు పడిపోతారు. అప్పుడు కృష్ణ పరమాత్ముణ్ణి వేడుకుంటే స్వామి ఆయన చిటికిన వేలుతోని గోవర్ధనము అనే ఒక పర్వతము ఏడు రోజులు ఏడు రాత్రులు అలా పట్టుకుని ఆ గోపా గోపీలందరినీ కూడా ఈ పర్వతం కింద నించోబెట్టి స్వామి ఎంతో సులువుగా చిటికెన వేళ్ళతో అలా ఎత్తేస్తారండి. అంటే ఇందులో స్వామి మంచి గుణము ఏంటి? ఎల్ల వేళలా ఆయన భక్తులని ఆయన కాపాడుకుంటూనే పోతారు. ఆ రోజు నుంచి ఆ బృందావనంలో ఉండే ప్రతి గోపా గోపికి కూడా కృష్ణుడి మీద ఒక దృఢమైన నమ్మకము స్వామి కలిగించారండి. అంటే నిజంగా భక్తి భావనలతోని ఆ కన్నయ్యని కొలిస్తే ఆయన ఎప్పుడూ కూడా అంటే చాలా సులువుగా స్వామిని మనం పొందగలము అని ఈ రెండో గుణము, ఈ మంచి గుణము ఆండాళమ్మ చక్కగా గోవర్ధన గిరిధారి కృష్ణ కృష్ణ అని ఆండాళమ్మ నవ్వుకుంటూ స్వామి నడుస్తున్నప్పుడు పాడతారనమాట. మూడో విషయం ఏంటి అంటే కృష్ణులు వారికి మొత్తం పదహారు శక్తివంతమైన అస్త్రాలు ఉన్నాయండి. అందులో మనకి సహజంగా సుదర్శన చక్రము, శంకు ఇవన్నీ తెలుసు. ఇవి కాకుండా స్వామి వేల్ అంటే సుబ్రహ్మణ్య స్వామి అస్త్రం వేల్ ఉంటుంది కదా, ఆ వేల్ ఈ కన్నయ్య కూడా చాలామంది దుష్ట శక్తుల్ని సంహరించడానికి ఉపయోగపడ్డారంట.
ఈ వేలు అనేది కూడా స్వామి అతి శక్తివంతమైన అస్త్రము. అంటే సుదర్శన చక్రము, శంకు చక్రాలు ఇవన్నీ కూడా కృష్ణుడి గద, వీటితో పాటే కృష్ణుడి తాలూకా వేలు కూడా అంతే ముఖ్యమైనది అని పాడతారు. ఇలాగా ఈ ఇరవై నాలుగో పాసురంలో మొదటిగా పవిత్రమైన కృష్ణుడి పాదాలు నాలుగు సందర్భాల్లో అమ్మవారు వివరిస్తారు. రెండోది స్వామి గోవర్ధన గిరిధారి అని వివరిస్తారు. మూడోది స్వామి శక్తివంతమైన వేలు గురించి చెప్తారు. ఇదండి ఇరవై నాలుగో పాసురం తాలూకా అర్థం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.